డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు వాల్మీకి న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సమ్మేళనానికి వివిధ కోర్టులలో విధులు నిర్వహిస్తున్న న్యాయవాదులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం న్యాయవాదులు భాస్కర్ నాయుడు, నాగభూషణ, మీనుగా కుమారి, రామ్మోహన్ నాయుడు వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చుటకై పోరాడుతున్న ఇప్పటికీ దానిని సాధించుకోలేకపోయామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వాల్మీకులు అంతా ఏకమై వెళ్లి వారికి మన విన్నపాన్ని వివరించి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చుటకు అంతా కలిసికట్టుగా పోరాడదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కృష్ణమూర్తి, శివరామకృష్ణ, ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు.
మన ముఖ్య ఉద్దేశమైనటువంటి ఈ సభా ఉద్దేశము మనం చెప్పుకునేది ఏమంటే, మనకు ఎంతో కాలం నుంచి మనకు పెండింగ్లో ఉన్నటువంటి విషయం ఎస్టీ జాబితాలో వాల్మీకులను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించాలి అనేటువంటి సబ్జెక్ట్ మీద మనం మేధావి వర్గం అంతా కలిసి ఇప్పుడు న్యాయవాదులందరం కలుసుకున్నాం. తర్వాత ఉద్యోగస్తులు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి సదుద్దేశంతో.
సభ్యులంతా మాకు వచ్చి సంక్రాంతి పండుగని మంచిగా సెలబ్రేట్ చేసినట్టు అయిపోయింది ఈ సంక్రాంతిలో మాకి. ఈరోజు నిజంగా ఎస్టీ జాబితాలో మనం కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా అణగారిపోయిన వాళ్ళమే మనం. నిజంగంటే ఈరోజు నిలబడి మనం కోర్టులో కూడా చెప్తుంటే కూడా ఒక చులకన భావం, వీళ్ళ వీళ్ళకి ఏముందిలే అని మాట్లాడేవాళ్ళు. నిజంగంటే మన వాళ్ళలో మనకి, నాకు కూడా ఇంతవరకు మీలో ఈ కులం వాళ్ళు మన వాళ్ళు వీళ్ళు అని ఎక్కడ నిజం చెప్పండి. ఇప్పుడు నా పేరు కుమారి అని చెప్తే ఎవరు నా క్యాస్ట్ ఏం కనుక్కోరు. నేను మీనిగా కుమారి అని చెప్తే నేను పలానా బోయ అని కనుక్కుంటారా? కనుక్కోరు. చాలా మందిని మనము మన ఇంటి పేరు బోయగానో మీనిగగానో వాల్మీకిగానో పెట్టుకుంటాం. కానీ కొన్ని కులాల వాళ్ళు వాళ్ళు తోకలు పెట్టుకుని ఉంటారు. ఆ తోక కనుక్కొని తోక వెనుక తోక వెళ్తూనే ఉంటుంది, అవునా? కానీ మనకి ఆ అవకాశం కూడా లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇంటి పేరుగా కొన్ని పెట్టుకోము. ఇందాక చెప్పిన గోత్రాలు కూడా, అందులో నాకు చాలా వరకు చాలా గోత్రాలు కూడా తెలియదు.
మరి ఆలూరు ఎక్కడికి పోవాలని చెప్పి ముగ్గురే కానీ మేము అక్కడ ఆలూరు నుంచి.
న్యాయవాదుల వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి. ఎస్టీ రిజర్వేషన్ వెంటనే, ఎస్టీ రిజర్వేషన్ వెంటనే. జై వాల్మీకి. We want, we want, we want.
న్యాయవాదుల ఐక్యత.
కొరకు మరియు మా వాల్మీకి జాతి కొరకు ఈరోజు ఇక్కడ సమావేశము జరపడం చాలా హర్షదాయకము. ఈ డోన్ బార్ అసోసియేషన్ తరఫున మా వాల్మీకి న్యాయవాదులందరూ కూడా మరి మా కర్నూలు న్యాయవాదులు, ఆదోని న్యాయవాదులు, వాల్మీకి న్యాయవాదులు, అదేవిధంగా పత్తికొండ, మరి ఆలూరు, మరి నందికొట్కూరు, మరి ఆళ్లగడ్డ, నంద్యాల, గుత్తి, వీళ్ళ ఈ అందరు కలిసి న్యాయవాదులు ఇక్కడ సమావేశమయ్యి మా యొక్క వాల్మీకుల చిరకాల కోరికైన వాల్మీకి కులాన్ని మరి ఎస్టీ జాబితాను చేర్చాలని చెప్పి చాలా కృషి చేసిన మా నాయకులందరూ కూడా స్వర్గస్థులైనారు. కానీ ఈనాటికి కూడా ఇది మా ఆశయం నెరవేరలేదు. కానీ మేము న్యాయవాదులం అంతా, వాల్మీకి న్యాయవాదులం అంతా ఓ సంఘంగా సంఘటితంగా ఏర్పడి మా యొక్క కోరిక సాధించుకో సాధించడానికి కృషి చేస్తున్నాము. ఈ ఈ విషయము స్టేట్ లెవెల్లో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లెవెల్లో కూడా మేము అందరికీ కనువిప్పు కలిగించి మా మా యొక్క వాల్మీకి సంఘాలను ఐకమత్యంగా చేసి ఈ మా యొక్క ఆశయ సాధనకు కృషి చేస్తాము. కాబట్టి మా వాల్మీకి సంక్షేమం మొదటి నుంచి కూడా వెనుకబడిపోయింది. ఏ రాజకీయ నాయకులు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా, ఎవరు కూడా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మా యొక్క ఆశయాలను నెరవేరుస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ మాకు అన్యాయం చేసినారు. కానీ ఇప్పుడు ఉన్న ఈ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటే తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి కూడా బీసీలకు ప్రాముఖ్యత ఇస్తూ వస్తుంది. అదేవిధంగా వాల్మీకులకు కూడా ప్రామిస్ చేసి ఇంతకుముందు ఇంతవరకు కూడా కమిషన్ ఏర్పాటు చేసి మాకు అనుకూలంగా కూడా సాయం చేశారు. కానీ అది నెరవేరలేదు. సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది కాబట్టి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అది కూడా భాగస్వామి కాబట్టి మాకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు మేమంతా.
నా పేరు భాస్కర్ నాయుడు, డోన్ బార్ నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. మా ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎన్నో పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం నుంచి ఒకప్పుడు వాల్మీకులంతా ఎస్టీ జాబితాలో ఉన్నటువంటిది, దాన్ని తీసి బీసీఏగా వచ్చేటట్టు చేసినటువంటి అప్పుడు పాలకులు చేసినటువంటి పొరపాటు వలన మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ జాతి వాల్మీకి బోయ అనేటువంటి వాళ్ళు ఎంతో అణగారిపోయినటువంటిది. కులవృత్తి లేక, విద్య లేక ఆ జాతి అంతా కూడా, మా జాతి అంతా అణగారిపోయింది. కాబట్టి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా ఎదగాలంటే కంపల్సరిగా వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో పునరుద్ధరించాలనేటువంటిది. ఆ డిమాండ్ని బేస్ చేసుకొని మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. మా పూర్వీకులు, మా సీనియర్లు ఎంతో మంది ఉద్యమాలు చేసి వారు గతించడం కూడా జరిగింది. అయినా ఇంతవరకు మా ఆశయం నెరవేరలేదు. కాబట్టి ఇప్పుడు మేధావి వర్గమైనటువంటి వాల్మీకులు అందరూ ఏకమై ఒక ఆలోచన ప్రదంతో మన సో మా సోదరులు ఎంతో మంది ఎన్నో సంఘాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వారి వారి ఆలోచన మేరకు ఉద్యమాలు చేస్తున్నారు. వారిని అందరినీ కూడా అభినందిస్తూ మేధావి వర్గంతో, అంటే ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఈ న్యాయవాదులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము అందరం కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒక సంఘం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు గతంలో మాకు అనుకూలంగానే చెప్పినారు, చేస్తామని చెప్పినారు, అది కార్యరూపం దాల్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, అది కూడా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు
రోజు ఈ రోజు వాల్మీకి న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని తీర్మానించినారు. దానికోసము కేవలము న్యాయవాదులే కాకుండా మిగతా డిపార్ట్మెంట్స్ కానీ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని డాక్టర్స్ కానీ తర్వాత మిగతా డిపార్ట్మెంట్స్ టీచర్స్ అందరూ ఐకమత్యంగా కృషి చేసి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా thanks. నేను డాక్టర్ మాధవ కృష్ణ, అసిస్టెంట్.